హాయ్ అండి, వాగ్గాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ వాగ్గాయల్లో విటమిన్ సి ఉంటుంది, హార్ట్కి లివర్కి చాలా మంచిది. ఈ వాగ్గాయలని ఇలా ఫోర్ పీసెస్లా కట్ చేసుకొని అందులో సీడ్ తీసేసి క్లీన్ చేసుకొని పెట్టుకోండి తడి లేకుండా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు జీలకర్రను వేసుకొని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి. అలాగే ఆవాలను కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. మెంతుల్ని ఒక స్పూన్ వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. అలాగే ఎల్లిపాయలను కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలను వేసుకోండి. త్రీ స్పూన్స్ వరకు కారంని అలాగే టూ స్పూన్స్ వరకు ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి పల్లి నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనము వాక్కాయలని ఇలా కలుపుకున్నాం కదా, అందులోకి వేసుకోండి. ఒక త్రీ డేస్ వరకు ఊరనివ్వండి. తర్వాత టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇమ్యూనిటీని కూడా చాలా.